Good evening all of you. నా పేరు కోటేశ్వరి. నేను ఒక వెల్నెస్ కోచ్గా సర్వీస్ ఇస్తున్నాను అనమాట. బిఫోర్ నేను ఈ వెల్నెస్ కోచ్గా అన్నది తీసుకోకముందు నేను కొన్ని ప్రాబ్లమ్ తోటి సఫర్ అవుతూ ఈ న్యూట్రిషన్ తీసుకోవటం వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ నార్మల్ చేసుకున్నాను. నేనైతే వెయిట్ లాస్ అయ్యాను 3 నెలల్లో 18 కేజీలు. అలానే థైరాయిడ్ నార్మల్ చేసుకున్నాను, అలానే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నార్మల్ చేసుకున్నాను, అలానే పీసీఓడి ప్రాబ్లం నార్మల్ చేసుకున్నాను. ఎప్పుడైతే నాకు థైరాయిడ్ వచ్చిందో పీసీఓడి ప్రాబ్లం కూడా ఉందన్నమాట, దాని ద్వారా అది కూడా నార్మల్ చేసుకున్నాను. మైగ్రేన్ హెడేక్ ఉంది నాకు, అది కూడా నార్మల్ చేసుకున్నాను. కిడ్నీలో 5 mm స్టోన్ ఉండేదన్నమాట నాకు, అది కూడా నార్మల్ చేసుకున్నాను. ఎప్పుడైతే నేను 3 నెలల 18 కేజీలు వెయిట్ లాస్ రిజల్ట్ తీసుకున్నానో, ఫ్యాట్ లాస్ చేసుకున్నాను నా బాడీలో, అప్పుడు నాకు ఈ ఉన్న ప్రాబ్లమ్స్ మొత్తం నార్మల్ చేసుకోవటానికి నాకు బాగా సపోర్ట్ అయింది ఈ న్యూట్రిషన్ అనేది. అలానే మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా, ఏ ప్రాబ్లం కోసమైనా రిజల్ట్ తీసుకోవాలనుకుంటున్నారా, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.